నేటి విద్యార్థులతో విలువలు లోపిస్తున్నాయని, అలాంటి విలువలు లోపించకుండా ఉండేందుకు తమ పాఠశాలలో విలువలతో కూడిన విద్యను అందించడం జరుగుతుందని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపాల్ జస్మిత్ కౌర్ తెలిపారు. కల్లూరు మండల పరిధిలోని చిన్న టేకూరు గ్రామ సమీపంలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నందు వాట్స్ ఫర్ డేతో పాటుగా పాఠశాల ఐదవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాగ మయూరి బిల్డర్స్ అధినేత, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అధినేత కేజే రెడ్డి, మాంటిసోరి విద్యా సంస్థల అధినేత రాజశేఖర్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సర్వేపల్లి స్కూల్ అధినేత శేషన్న, శ్రీలక్ష్మి high school chairman Dikshit, R R hospital chairman Balamaddaiah, doctor Rahul తో పాటు పుర ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కేజే రెడ్డి మాట్లాడుతూ అంతరించిపోతున్న పంచభూతాలు, ప్రకృతులను మనం ఏ విధంగా కాపాడుకోవాలి, వాటి వల్ల మనిషి కలిగే లాభ నష్టాలు పాటలు, నాటక ప్రదర్శనల ద్వారా కళ్లకు కట్టినట్లు వివరించిన తీరు అద్భుతమన్నారు. పీపీ వన్ గా రానున్న విద్యార్థులకు యాభై శాతం, పీపీటీలోకి ప్రవేశించే విద్యార్థులకు ఇరవై ఐదు శాతం ప్రత్యేక రాయితీ అందిస్తామన్నారు. ప్రతి ఒక్కరూ ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కేజీ రెడ్డి పిలుపునిచ్చారు.
ఈరోజు ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఫిఫ్త్ యానివర్సరీ ఎక్సెల్ అనే ప్రోగ్రామ్ చే చేస్తున్నాము. మీరందరూ చూశారు, పిల్లలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ ఎక్సెల్ ప్రోగ్రాము ప్రతి సంవత్సరం కూడా ఒక థీమ్తో చేస్తూ ఉంటాము. ఫస్ట్ ఇయర్ మేము మెటమార్ఫసిస్ అని ఒక థీమ్ చేసాము. తర్వాత లోకమంతన్ అని చెప్పేసి ఇంకొక ఇంకొక థీమ్తో చేసాము. ఈ సంవత్సరము తత్వ అనే థీమ్తో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇది ఒక ఫెస్టివల్ లాంటిది. ఇది ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ anniversary day, school day అంటే ఒక ఫెస్టివల్. యాక్చువల్గా చాలామంది స్కూల్ డే ఒక ఏదో ఒక చిన్న ఫంక్షన్ మాదిరి చేస్తారు. మేము మాత్రం ప్రతి స్టూడెంట్, మా దగ్గర ఉన్న ప్రతి స్టూడెంట్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. ఈ సంవత్సరం నేచర్ నేచర్ మనం కాపాడుకుంటే మన జీవితాలు ఎట్లా ఉంటాయని చెప్పేసి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా నేర్పించాలా, వాళ్ళకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఢిల్లీ పబ్లిక్ ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతో పాటు వాల్యూస్, మోరల్స్, ఎథిక్స్ ఖచ్చితంగా నేర్పిస్తాం. ఎందుకంటే అవి లేకుండా సక్సెస్ఫుల్గా జీవితం నడవదు. మనం ఎంత సంపాదించినా, ఎంత పెద్ద ఉద్యోగం చేసినా కూడా వాల్యూస్ లేకుండా, మోరల్స్ లేకుండా ఉంటే దానికి వాల్యూ లేదని చెప్పేసి మొదటి నుంచి మేము నమ్మిన సిద్ధాంతము. కాబట్టి మేనేజ్మెంటు, పర్టికులర్లీ మా faculty, one of the best faculty మా మా దగ్గర ఉన్నది. టీచర్స్ అందరూ కూడా పాన్ ఇండియన్ నుంచి వచ్చారు. మాకు teachers, we have teachers from Calcutta, we have teachers from Bombay, teachers from Pune, Bhubaneswar, one or two teachers from Kashmir నుంచి, అలాగే అరుణాచల్ ప్రదేశ్ నుంచి కూడా టీచర్స్ ఉన్నారు. ఈ వీళ్ళందరితో ఏమంటే ఇంటర్ నేషనల్ ఇంటిగ్రేషన్ కనపడుతుంది పిల్లల్లో. పిల్లలకు ఒక అవగాహన ఏర్పడుతుంది, ఏ ఏం ఏ ఏ టీచర్ ఏం చెప్తుంది అని చెప్పేసి. ఈ విధంగా పిల్లలందరికీ కూడా ఒక మంచి అవగాహన కల్పించి వాళ్ళని ఒక మంచి మార్గంలో పెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ స్కూల్ పెట్టడం జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ద్వారా గ్లోబల్ ఇండియన్స్ని రెడీ చేయాలనేదే మేజర్ కాన్సెప్ట్. దానికి తగ్గట్టుగానే ఈ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము. సో తల్లిదండ్రులందరికీ కూడా, కర్నూలు జిల్లా ప్రజలందరికీ, కర్నూలు తల్లిదండ్రులందరికీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఖచ్చితంగా వచ్చి ఈ ఫెసిలిటీ చూడండి. One of the best facilities in Andhra Pradesh.
చదువుతో పాటు మీ అందరికీ తెలియజేసుకుంటున్నా, నాకు ఎవరీ ఇయర్ ఈ ఐదు సంవత్సరాల నుంచి మినిమం రెండు నుంచి రెండున్నర, కానీ మిగతా వాళ్ళు అపోహ పెట్టుకున్నట్లు స్కూల్ ఫీజులు ఎక్కువ, ఈ ఈ ఫెసిలిటీస్ ఎక్కడ జరగవు. మీరు మీరు కూడా ఎంతోమంది ఎన్నో స్కూళ్ళు చూసింటారు కర్నూలులో, కర్నూలు చుట్టుపక్కల కూడా. ఒకసారి మీరు ఈ అట్మాస్ఫియర్ చూడండి. ఈ రోజు పిల్లలు ఒక్కసారి స్కూల్లో చేరితే ఒక్క రోజు కూడా స్కూల్ తప్పించకుండా వస్తున్నారంటే వాళ్ళకి స్కూల్ మీద అంత ఇంట్రెస్ట్ ఉంది. పేరెంట్స్ చెప్తుంటారు, సార్ మా పెళ్ళికి పొమ్మంటే కూడా రాడు, మా మా ఫంక్షన్ రమ్మంటే కూడా రాడు, స్కూల్కే వస్తా అంటే పిల్లలకి అంత ఇంట్రెస్ట్ క్రియేట్ చేసినాం. అది ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ప్రత్యేకత. ఇది చాలా పీజీ ఉండాలి, వాళ్ళకి ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎంఈడి బీఈడి చేసిన వాళ్ళే మనం తీసుకుంటాము. నుంచి వచ్చిన టీచర్లకు మళ్ళీ మనం ఫెసిలిటీ క్రియేట్ చేయాలా, వాళ్ళకి వాళ్ళకు అకామిడేషన్ క్రియేట్ చేయాలా, ఇవన్నీ లెక్క.